శ్రీకాకుళం జిల్లా లావేరు మండలం లక్ష్మీపురం పంచాయతీ నేతేరు అంగన్వాడీ కేంద్రంలో చిన్నారులు అస్వస్థతకు గురై శ్రీకాకుళం రిమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న చిన్నారులను పరామర్శించిన తెలుగుదేశం పార్టీ పోలిట్ బ్యూరో సభ్యులు, మాజీ మంత్రివర్యులు, ఎచ్చెర్ల నియోజకవర్గ ఇన్ఛార్జ్ గౌరవ శ్రీ కిమిడి కళా వెంకటరావు, నియోజకవర్గం పార్లమెంటరీ పార్టీ ఉపాధ్యక్షుడు అధ్యక్షులు, మాజీ ఎంపీపీ బల్లాడ రమణారెడ్డి, ముప్పిడి సురేష్, ప్రకాష్ రావు, పిన్నింటి మధుబాబు, గొర్లె శ్రీనివాసరావు, బాసి గోవిందరెడ్డి, బోరా పార్వతి, గాలి రమణారెడ్డి ఉన్నారు.